పెట్టాం తొంభై మూడులో ఫస్ట్ టైం హెరిటేజ్ ఫుడ్స్ పెట్టాం తొంభై ఐదులో నేను సీఎం అయ్యాం రెండు వేల ఐదులో స్కూల్ పెట్టాం తొంభై ఏడులో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ పెట్టాం కానీ నేను రెండేళ్ళలోనే ఆ రోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి పిల్లలకు ఒక విజన్ ఉండాలి నేను చిన్నప్పుడు కాలేజీ చదువుకునేటప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చేది ఏం కావాలి అని చాలా మంది ఐఏఎస్ చేయమన్నారు నేను ఐఏఎస్ అంటే బాగా చదవాలి నేను చదవడం లేదు కాబట్టి నాకు నచ్చిన పని చేయాలని నేను కాలేజీలో ఉండంగా రాజకీయాలు లేక రావాలని నిర్ణయించుకొని మొట్టమొదటిగా కాలేజ్ యూనివర్సిటీ నుంచే ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిసి రెండు సంవత్సరాల్లో మంత్రి అయ్యాను అక్కడి నుంచి చరిత్ర అంతా కూడా మీ అందరికీ తెలుసు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నా ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నామనేదనకంటే నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం జరిగిందనేది చాలా ముఖ్యం ఏం చేశావనేది చాలా ముఖ్యం అందుకే ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరేది ఇక్కడే భువనేశ్వర్ గారిని చూస్తే మీకు స్ఫూర్తిని ఇవ్వాలని ఆవిడ విషయం కూడా ఒక్క నిమిషం మీకు చెప్తున్నా ఆవిడ ఒక హౌస్ వైఫ్ నేను పెళ్లి చేసుకున్న తర్వాత మొదట్లో నేను మామూలుగా రాజకీయం చేశాను తర్వాత బిజినెస్కి వచ్చాను నేను రెండేళ్లలో ఫైనాన్స్ అండ్ రెవెన్యూ మినిస్టర్ అయ్యాను అప్పుడు లోకేష్ చిన్న అబ్బాయి పదేళ్ళు సమ పది పదకొండు సంవత్సరాలు అప్పుడు ఆవిడని అడిగాను హెరిటేజ్కి పోమని నేను పోలేను నాకు అనుభవం లేదు నేను పోనని చెప్పి కొంత అయిష్టంగా ఒప్పుకున్నారు ఆ తర్వాత హెరిటేజ్కి మీరు చూస్తే నేను ఎప్పుడూ పట్టించుకోలేదు సమర్థవంతంగా పనిచేసి హెరిటేజ్ వ్యవస్థని ఆ కంపెనీని బ్రహ్మాండంగా నడిపించిన వ్యక్తి భువనేశ్వరి గారు అంటే ఒకసారి పట్టుదల వస్తుందనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రం ఇప్పుడు నేను పేపర్లో చూ చెప్తున్నా ఆవిడ ట్యాబ్లో చూసి ఉపన్యాసిస్తూ ఉంది నేను టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నా ఆవిడ టెక్నాలజీ వాడుతూ ఉంది ఆరు ఆ రోజు నేను ఐటెక్ సిటీ కట్టి ఐటీని ప్రోత్సహించాను ఈరోజు మళ్ళీ డేటా సెంటర్ లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకో పక్కన క్వాంటమ్ వ్యాలీ క్వాంటమ్ కంప్యూటర్స్ గ్రీన్ ఎనర్జీ లేకపోతే సెమీ కండక్టర్ ఇప్పుడే ఇక్కడ చదువుకున్న అబ్బాయి కూడా సెమీ కండక్టర్ వెళ్ళే పరిస్థితికి వచ్చారు సెమీ కండక్టర్ డ్రోన్ టెక్నాలజీస్ ఇంకో పక్కన స్పేస్ టెక్నాలజీ ప్రపంచంలో ఏవైతే టెక్నాలజీస్ ఉన్నాయో అవన్నిటికీ చిరునామాగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలని నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీకి వెళ్ళాను నేనైతే అవన్నీ ప్రజల కోసం చేస్తున్నాను కానీ భువనేశ్వర్ గారు మాత్రం చాలా సమర్థవంతంగా సింపుల్గా పేపర్లు లేకుండా ట్యాప్ తీసుకొచ్చి ఉపా కావలసిన పాయింట్లు తీసుకొని చెప్పే పరిస్థితికి వచ్చారు నేను ఆవిడ్ని చూశాను